కుర్చీ తాత చనిపోయినాడు అని చెప్పే కొన్ని వీడియోలు మనం చూస్తున్నాము సోషల్ మీడియాలో. అసలు గాంధీ హాస్పిటల్ దగ్గర నైట్ చనిపోయాడని కొన్ని ఛానల్స్లో కూడా మనం చూసినాం. వాస్తవం నిజంగా చనిపోయాడని అందరూ అనుకున్నారు. కొన్ని ఇంటర్వ్యూస్, చివరి ఇంటర్వ్యూలు అని వేయడం ఇవన్నీ కూడా చూసినారు. కానీ నిజంగా కుర్చీ తాత రిపీట్ కొన్ని ఛానల్స్లో కుర్చీ తాత చనిపోయినట్టు వీడియోలు కూడా మనం చూసినాం. అయితే కుర్చీ తాత నిజంగా చనిపోయిండేమో అని అనుకున్నాము. కానీ కుర్చీ తాత ఏమైంది, కుర్చీ తాతకి నిజంగా గాంధీ హాస్పిటల్లో ఆయన డెడ్ బాడీ ఉందా అని వైజాగ్ సత్య కాల్ చేస్తే ఆయన లేదు, అదంతా ఫేక్ న్యూస్, ఆయన చనిపోలేదు, ఆయన వైఫ్ నాతోనే ఉందన్నారు. సో కుర్చీ తాత ఇంటికి వచ్చినాం. ఇదంతా కుర్చీ తాత ఇల్లు. కుర్చీ తాత ఎంత ఫేమస్ అయ్యాడో మనకు తెలుసు. ఆయన మాట్లాడిన ఒక్క డైలాగ్ బాగా పేలి, ఆ డైలాగ్ కూడా ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు తన సినిమాలో పాటలో పెట్టుకున్నాడు. అంత ఫేమస్ అయిన కుర్చీ తాత ఆయన టైము తిరుగుతూ అనుకున్నాం, లైఫ్ టర్న్ అవుతుంది అనుకున్నాం. కానీ ఆయన తాగుడు మానక తాగుడికి బానిస అయిపోయి ఇంకా ఎక్కువ తాగడం, డబ్బులు ఎక్కువ రావడం, ఎక్కువ తాగడం, ఇంకా ఆయన లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నాడు. ఒకసారి ఆయన ఇంటికి వస్తే ఆయన ఇంట్లో మొత్తం, ముఖ్యంగా ఇక్కడ ఆయన నార్మల్గా పాలిటిక్స్ గురించి మాట్లాడతాడు, కేటీఆర్, కేసీఆర్, రేవంత్ రెడ్డి వాళ్ళ గురించి వీళ్ళ గురించి. ఇక్కడ నవీన్ యాదవ్ ఇంకా పెట్టుకోండి, నవీన్ యాదవ్ సంబంధించినటువంటి ఎన్నికల ప్రచార పాంప్లెట్ నవీన్ యాదవ్ అంటే నార్మల్గా ఆయన రేవంత్ రెడ్డి గురించి మాట్లాడినా, కేసీఆర్ గురించి మాట్లాడినా టకాటక్ మాట్లాడతారు, ఆయన వాగ్దాడు అట్లుంటుంది. నవీన్ యాదవ్కి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలిచిండు, కానీ ఆయన ఎన్నికలకు సంబంధించిన పాంప్లెట్ ఇంకా ఇంట్లో పెట్టుకున్నాడు. ఆయన ఒక వ్యక్తిని అభిమానిస్తే ఎంత అభిమానిస్తాడో మనకు అర్థమవుతుంది. నవీన్ యాదవ్ ఎమ్మెల్యే కూడా అయిండు, ఆయన కూడా ఆయన పాంప్లెట్ ఇంకా ఇంట్లోనే పెట్టుకుండు. సో అంటే ఆయన ఒక వ్యక్తి గురించి సపోర్ట్గా మాట్లాడితే ఆ వ్యక్తిని ఆరాధిస్తాడు. అలాంటి కుర్చీ తాత 10 రోజులు అవుతుందట కనబడక. కుర్చీ తాత భార్య గారు మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ, ఎట్లుందమ్మా 10 రోజులు అయిందా నిజంగా ఆయన కనబడకుండా పోయి?
నమస్తే సార్. అవును సార్, 10 రోజులు అవుతుంది.
10 రోజులు.
అవును సార్, 10 రోజులు అవుతుంది.
అసలు అసలు మరి పోలీస్ కంప్లైంట్ ఏమి ఇవ్వలేదా 10 రోజుల నుంచి?
ఏం లేదు సార్, ఇంతకు ముందు కూడా పోయిండు వచ్చిండు. మరి ఒకసారి పోయిండు, సత్యగారు తీసుకొచ్చిండు వరంగల్కి వెళ్ళి. ఇక గదే 3 సార్లు అయింది.
ఓకే.
ఇక తర్వాత అయితే తననే పోతాడు వస్తాడు, తననే పోతాడు వస్తాడు. కానీ ఇప్పటికైతే నాకు డౌట్ కొడుతుంది, వస్తలేడు వస్తలేడు అంటే ఊరికి పోవచ్చు, ఊరికి పోవచ్చే అనుకుంటున్నా నేను. ఊరికి పోతాడు ఎక్కువ, ఎటు పోడు. సరే ఎటైనా పోయినా కానీ వచ్చి చెప్తాడు, అయ్యో ఇట్లా వీడియోలలో తీసుకుపోయిండ్రు, 2 రోజులు తీసుకుపోయిండ్రు, 3 రోజులు పోయి తీసుకుపోయిండ్రు అని అంటాడు ఇంటికి వచ్చి. కానీ ఇప్పటికైతే మొత్తం వీడియో అయితే రాత్రికి వచ్చింది చచ్చిపోయిందని వేసిండ్రు సార్. అది వైరల్ ఎట్లా అయింది కూడా నాకు తెలియదు సార్. అది ఎవరికి ఫోన్లు పోయినాయి, ఎవరికి నెంబర్ ఇచ్చింది, నాకైతే ఫస్ట్ రాలే సార్. రాత్రి 8 గంటలకు వచ్చినాయి మొత్తం ఫోటోలు అన్నీ వచ్చినాయి.
ఓకే.
ఇక అప్పటికే నేను ఫిక్స్ అయినా కాదు ఆయన అని అనుకున్నా. కానీ మళ్ళీ అయినా కానీ నా పానం కొట్టుకున్నది ఒకసారి.
భయం అయి ఉండొచ్చు మీకు ఆ మాట తెలిసే వరకు.
పానం పోయింది, నా పానం పోయింది. పానం పోయి పొద్దుగాల 7 గంటలకు లేచి చక్కగా గాంధీకి పోయినా బుజ్జిని తీసుకొని. గాంధీకి పోతే గాంధీలో చూపెట్టిండు, ఎంత అమ్మ నెంబరు, డబ్బా నెంబర్ ఎంత, 32 డబ్బాలో ఉన్నాడు. ఆ డబ్బా తెరిచి చూసిన, మంచిగా కాలు చేతులు మొహం మంచిగా చూసిన, కాదు ఆయనే. మొత్తం ఈ ఏలు ఇరిగి ఉన్నది, దీంట్లో ఉంగరం ఉన్నది, లేదు ఏం లేదు సార్, బంగారం ఏం లేదు సార్.
బంగారం ఏమైనా ఉందా ఆయన పేరు మీద? బంగారం ఏమైనా ఉందా?
ఒట్టి ఒట్టి ఎండిదో అది ఒట్టిదో ఉన్నది ఉంగరం, ఉంగరం అయితే ఉన్నది, ఏది లేదు ఆయనకు.
ఏమైనా సంపాదించిండా డబ్బులైనా?
ఏం సంపాదించలేదు సార్, ఏమున్నది సార్, గదే 10,000 వచ్చినాయి, ఆ చిల్లర చిల్లర పో ఈయన ఏం రావు సార్.
అవి కాకుండా నెల నెలకి ఏం రావా?
ఇప్పటికైతే నెల నెలకు ఒక్క 5 పైసలు రావు. ఇగో ఈ అయ్య దగ్గరికే పోతాడు ఎక్కువ,
ఎవరు? నవీన్ అన్న దగ్గరికి. ఇప్పుడు ఎమ్మెల్యే అయింది కదా ఆయన, ఆయన దగ్గరికి పోతారా?
నవీన్ అన్న దగ్గరికి పోతాడు. ఆహా, ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా బాగా చూసుకున్నాడు ఆయన.
ఎవరు? నవీన్ అన్న.
నవీన్ అన్న వాళ్ళ నాన్న సొంత మనిషి లెక్క చూసుకుంటాడు వాళ్ళ ఇంట్లో
ఓకే. సో అందుకే ఇంకా ఇంట్లో పాంప్లెట్ మొత్తం నింపేసింది పాంప్లెట్లు నవీన్ యాదవ్కి సంబంధించి.
పెట్టిండు సార్. అన్న నా అన్న అంటాడు, నా అన్న అంటాడు, నవీన్ అన్న అంటాడు, పోదాం నవీన్ అన్న దగ్గర గెలిచిండు కదా, పోదాం పోదాం, ఇల్లు అడుగుతాం మనం, ఇల్లు అడుగుదాం అని ఎన్నోసార్లు చెప్పిండు సార్. సరే పోదాం తీ, ఆయన ఎటు పోతాడు, మన బస్తే ఆయనే కదా, పోదాం తీ అడుగుదాం తీ అని ఇట్లనే చెప్పిన, అంతే ఇట్నే చెప్పిన.
అంతే.
సరే నువ్వు రావు
మంచి చీర ఉంటే మీరు నవీన్ యాదవ్ దగ్గరికి, శ్రీశైలం యాదవ్ దగ్గరికి పోతుండేనా? వాళ్ళు హెల్ప్ చేస్తుండేనా?
సార్, ఆయన మనిషి చేస్తాడు సార్, కాదని అన్నాడు. ఆయనకైతే మంచిగా చూసుకుంటాడు, పైసలు ఇచ్చేసి సార్. మనిషి మంచోడు, మంచోడు సార్, తన తండ్రి తన మనిషి.
నవీన్ అన్న.
కానీ జర గేటు మీద ఉన్న వాళ్ళు మనుషులు జర దూరం కొడతారు సార్, పోతే కలవనియ్యరు, కలవనియ్యరు, లేరు లేరు పో, లేరు లేరు పో గిట్నే అంటారు.
అవును, కలవనియర్.
ఇక బాధపడే నేను పోను సార్.
ఎప్పుడైనా వచ్చినా నవీన్ అన్న మీ ఇంటికి వచ్చిండు ఎప్పుడైనా గతంలో?
రాలే సార్, రాలే ఇప్పటి సంది లేదు సార్.
మీరు ఒక్కరు పోయి కలిసే ప్రయత్నం చేయలేదా?
తననే పోతాడు, తననే పోతాడు, తననే పోతాడు. పోయినా కానీ కలవడు మనకు. అంత మనిషి మన తను కలుతాడా సార్? తన తీసుకపోతే ఏమో చెప్పలేను, కుర్చీ తాత భార్య అని తన తీసుకపోతే ఆయన ఇప్పటివరకు నాకు గుర్తుపట్టాడు, కుర్చీ తాత భార్య అంటే గుర్తుపట్టాడు.
గుర్తుపట్టడు.
కానీ మా ఆయన పోతే మాత్రం మంచిగా చూసుకుంటాడు.
కానీ ఆ పాట హిట్ అయిన తర్వాత, పాటలో ఆయన డైలాగ్ వాడిన తర్వాత మీ దశ తిరుగుతుందని అనుకున్నాము. మంచి టైం వచ్చింది మీకు అనుకున్నాము. మీరు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చినట్టు ఆయనతో కలిసి, కానీ మారలేదు ఆయన.
అవును సార్, అవును అవును ఇచ్చిన సార్, మారలేదు సార్. అన్న కూడా మారయ్యా, మనది ఏడున్నది చేతలు అన్న చూడు, నువ్వు చదువుకున్నావు, నీకు ఉద్యోగం వచ్చింది, 15 వరకు చదువుకొని ఉన్నాడు సార్.
మారమన్నారు. ఏం చదువుకుండు? 15 అంటే ఇంటర్ డిగ్రీ వరకు చదువుకుండు.
15, 16 చదువుకొని ఉన్నాడు సార్. కాదని కాదు, చదువు పెద్దగానే ఉన్నది. ఇలా డాక్టర్ల ముంగట కూడా ఆడ గాంధీలో చెప్పిన, ఈ డాక్టర్లు కూడా పనికిరారు ఆయన మాటలు మాట్లాడే ఇంగ్లీష్లా అట్లా పోలీసుల ముంగట అన్న, మీకు రాదు ఇంగ్లీష్ సార్, ఈ డాక్టర్లు పనిచేసేటోళ్ళు కూడా ఇంగ్లీష్ రాదు, అట్లా మాట్లాడతాడు మా భర్త అని నేను అన్నా.
మాటలు టక టక మాట్లాడతాడు, సామెతలు చెప్తాడు. లవ్ మ్యారేజ్ అన్న మీది?
Love marriage sir.
Love marriage.
తనది వరంగల్, మాది హన్మకొండ. Love marriage.
fight చేసినాడా ఆ కుర్చీ మడతాడు కొట్టుడు మీ అన్నలని?
ఏం లేదు సార్, ఇక మా అన్నదమ్ములు ఊకున్నారు, ఇక చేసుకున్నాడు కదా చేసుకొని కొట్లాడిండు.
కొట్లాడిండా వాళ్ళతో?
అంటే జర కోపం వచ్చినప్పుడు వెనక ముందు వెనక ముందు అయ్యేది జర మనిషి, జర పోకపోయేది మా అమ్మ దగ్గర మా అన్నల దగ్గర.
ఆయన వరంగల్ బాగా కొట్లాడాలి దాంట్లో ఉండేనా మీ ఆయన కుర్చీ తాత?
ఉండే దోస్తులు మస్తు ఉండే దోస్తు, అబ్బా మస్తు తాగకపోయేది.
గ్యాంగ్స్టరే. మీ కొడుకు కూడా చనిపోయాడు రీసెంట్గా.
అవును సార్, ఇప్పుడైతే 5 నెలలు అవుతుంది. ఇప్పుడు అదే ఈ బాధలున్నా అది కూడా నాకు ఎట్లా అనిపించింది సార్, మీరు ఏమన్నా సరే ఇప్పటికే ఆయన అప్పు చేసింది, నాకు అప్పు తీరలే, నా చిన్న కొడుకు అప్పు ఉన్నది సార్.
అదే మీరు ఆల్రెడీ బాధలు ఉన్నారు, బాధ మీద ఇంకో బాధ ఉందా? అప్పు ఉందా? ఎందుకు చేసిన అప్పు?
ఇప్పుడు ఈ కొడుకు చచ్చిండు కదా, దానికోసం తీసుకున్నా, నేను తీసుకున్నా, ఎవరు చేయలేదు సార్, ఎవరికి చెప్పలే కూడా.
ఎవరు హెల్ప్ చేయలేదా?
వాన సార్, కింద మీద వాన. ఈ అయ్య దగ్గర పోతే ఏమన్నా హెల్ప్ చేసాము నవీన్ అన్నగారు.
ఎవరు? నవీన్ అన్న దగ్గర పోలే, నవీన్ అన్న దగ్గర కూడా.
పోలే అన్న, ఈ మనిషి ఆడ ఉన్నాడు కొడుకు దగ్గర, వచ్చి కానీ పోతును నేను.
కొడుకు చనిపోయిన తర్వాత బాగా బాధతో ఇంకేమైనా సిక్ అయిందా?
ఏ బా
తాగుడే.
తాగుడు బాగా తాగిండు నా కొడుకు. నా కొడుకు మంచిగా ఉండే. వచ్చేసారి ఈడికి వచ్చి అమ్మ అన్నది, నాయన ఏడ కనబడ్డా నాయన తీసుకొచ్చేది ఇంటికాడికి.
ఎవరు మధ్యలో తెలిసిందంట కుర్చీ తాత కొడుకు చనిపోయినా ఏదో వీడియో కూడా చూసినట్టున్నాము, కానీ సీరియస్.
అదే ఓరి ఆయననే చెప్పుకున్నాడు, నా కొడుకు చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయిండు. అందరికన్నా చిన్న ఆయనే, ఈ అమ్మ పెద్ద, ఈ అమ్మ వెనక ముగ్గురు కొడుకులు, ఆయన ఇద్దరికన్నా చిన్న ఆయన.
ఇప్పుడు మీ కొడుకులు కూడా లేరా మీతో పాటు?
నాతోని లేరు సార్ వాళ్ళు, వాళ్ళ భార్యల దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళే ఉంటారు, రారు
దయనీయ పరిస్థితుల్లో ఆయన తాగి అక్కడ మా కృష్ణకాంత్ పార్క్ దగ్గర మాట్లాడుతుంటారు.
అంతే. మాట్లాడితే కొడుకుల గురించి చెప్తాడు, నా గురించి చెప్తాడు.
నిన్న సత్య గారు సపోర్ట్ ఉన్నట్టు మీకు కొంచెం, వైజాగ్ సత్య.
ఇక ఆయన రాత్రి వచ్చిండు, తెలవంగానే రాత్రి ఊరికి వచ్చిండు ఆయన.
మీకు ఎప్పుడు తెలిసింది సత్య గారు?
లైటింగ్లో వద్దాం రండి.
Thank కదా
ఇందాక నుండి అదే చెప్తున్నా, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడండి అమ్మ. ఇలా రా అమ్మ.
అమ్మ దామా నువ్వు వచ్చి. ఇదే ఆయన సంపాదించుకున్న 2 రూమ్లు ఇవి
ఆయన కిరాయిదే సంపాదించింది ఏం లేదు ఆయనది, ఈడ కిరాయే.
కిరాయిదేనా? మీరు వరంగల్ నుంచి వచ్చి వచ్చి మీరు ఉంటురా?
రెంటే సార్. ఇప్పుడు దగ్గర దగ్గర మేము 30 సంవత్సరాలు వరంగల్కి వచ్చి, ఈడికి వచ్చి వరంగల్ ఇడిచిపెట్టి, నా చిన్న అబ్బాయి గాంధీలోనే పుట్టిండు, పాత గాంధీలో. చిన్నడి అబ్బాయి పాల పిల్లగాడు నేను ఈడికి వచ్చినప్పుడు.
ఎందుకు వచ్చారు హైదరాబాద్ అసలుకి?
ఇక ఆడ ఆయనే తాగుడికి బానిస పడ్డాడు. ఇక దూరం పోయినా మంచిగుంటాడని తీసుకొచ్చుకున్నా, కానీ కుదరలే మనిషి.
ఆహా, తాగుతుండు బాగానే హైదరాబాద్ వచ్చినారు, దోస్తులు ఉన్నారని చెప్పి.
దోస్తులు ఉన్నారు కదా, బాగా దోస్తులు ఉన్నారు.
ఈడికి వచ్చినాక మళ్ళీ దోస్తులు స్టార్ట్ అయ్యారా ఈడ కూడా?
మళ్ళా ఎవరు పడితే వాళ్ళ లొల్లులలో పోయేది, మంచి కొరకు మంచితనానికి పోయేది, చెడ్డతనానికి కాదు, మంచితనానికి పోయేది.
ఏడ ఊర్లో వరంగల్లో.
కానీ ఇక వద్దు మనిషి చేతికి రాడని వీడికి తీసుకొచ్చుకున్నాను.
ఈడికి వచ్చినాక
వీడికి వచ్చినాక అదే తాగుడు ఉండే.
ఏం పని ఏం ఎలా జాయిన్ కాలే పనిలో?
ఇక పని తక్కువ, పని తక్కువ వచ్చేది 10 రూపాయలలో 5 రూపాయలు ఇచ్చేది, 5 రూపాయలు. ఇక నేను కూడా పని చేసిన సార్, పిల్లలను చదువుకునేదాన్ని పని చేసుకున్నా నేను, ఉప్పర్ పనికి పోయి.
ఓకే, అర్థమవుతుంది. ఈ పని మీద నడుస్తుండే ఇల్లు అని అర్థమవుతుంది.
అంతే సార్.
వైజాగ్ సత్య గారు సపోర్ట్ ఉన్నట్టున్నారు మీకు.
ఏం సపోర్ట్ ఉంటుంది?
సపోర్ట్ ఏం సపోర్ట్ ఉన్నది సార్.
సపోర్టు
రాత్రి వచ్చిండు ఆయన, రాత్రి వచ్చిండు, తెలవంగానే వచ్చిండు.
అంటే మంచి చెడు ఒకళ్ళు నిలబడతారు కదా వచ్చి.
ఆయన ఏం కొట్లాడుకున్నాడు,
అంటే ఎన్ని గొడవలు నడిచినా వీళ్ళిద్దరి మధ్యలో ఈయన మాత్రం వదులుంటట్లేడు.
మంచిగా ఉన్నాడు,
లేదు, అప్పుడు గొడవలు అయిపోయినాయి.
మంచిగానే ఉన్నాడు.
ఎందుకంటే మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమి లేదు. తమన్గా 20,000 ఇచ్చారు. ఈ అమ్మకి నేనే చేతిలో పెట్టి 10,000 ఇచ్చాను. ఆయన 10,000 అక్కడ ఆయన అక్కడ దాచుకుని చెప్పొద్దు అన్నాడు నాకు కూడా.
ఆయనకి ఇచ్చినారు.
అక్కడ దాచుకున్నాడు ఎక్కడ బార్ అండ్ రెస్టారెంట్లో రోజు తాగేవాడు వెళ్ళేవాడు, అది అయిపోయింది. కానీ 2 లక్షలని పుకారు లేపారు. సో ఆ పుకారు లేపిన యాంకర్స్ అందరికీ నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. తమన్ గారు ఏమైనా అమెరికన్ కాదు, లేకపోతే ఒక రష్యన్ కాదు, చైనీస్ కాదు కదా. ఆయన ఆఫీస్ ఇక్కడే బంజారాహిల్స్లో ప్రసాద్ ల్యాబ్స్లో ఉంటుంది, అందరికీ తెలుస్తుంది, జగమెరిగిన సత్యం. అక్కడికి వెళ్ళండి, ఆయన మైక్ పెట్టి అడగండి ఎందుకు పుకార్లు లేపుతారు, మా ఇద్దరి మధ్యన గొడవలు, ఆయన తిట్టించడం, నేను పోలీస్ కేసు పెట్టడం, పోలీసులు ఆయన తీసుకెళ్ళడం, మళ్ళీ ఆయన నా దగ్గరకు వచ్చారు. నాకు ఆయన మీద ప్రేమ తగ్గలేదు, నా మీద ఆయన ప్రేమ తగ్గలేదు. మళ్ళీ మొన్న మన నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, ఆయన ఎలక్షన్ ప్రచారంలో మా ఇద్దరం కలిసి చాలా తిరిగినాం, రహమత్ నగరు, ఎర్రగడ్డ ఇవన్నీ తిరిగాం. మీకు వీడియోస్ కూడా వచ్చి ఉంటాయి.
కుర్చీ తాతను.
ఎప్పుడు లేదు ఆయనకి నాకు గొడవ లేదు, ఆయనతో అట్లా మాట్లాడించి అది పక్కన పెట్టండి, అది ఇప్పుడు సందర్భం కాదు.
రైట్.
వీళ్ళకి నాకు ఎప్పుడు అనుబంధం ఉంటుంది, ఎందుకంటే ఇద్దరం ఒకే ఏరియా, ఒకే గల్లీలో ఉంటాము. నాకు రాత్రి కొన్ని ఫొటోస్ వచ్చాయి, నాకంటే ముందు వీళ్ళకి వచ్చాయి ఫొటోస్.
ఓకే.
నేను ఆ ఫొటోస్ చూసి కుర్చీ తాతలాగా ఉన్నాడే అని చెప్పేసి నేను వెంటనే పరిగెట్టుకుంటే ఇంటికి వచ్చేసాను. వచ్చేసరికి ఈమె వీళ్ళ కుమార్తె ఇద్దరు ఉన్నారు. అమ్మ ఏంటమ్మా ఇలా నన్ను చూడగానే ఏడ్చిందమ్మ, ఏంటమ్మా ఇలా ఫోటోలు ఉన్నాయి అని అంటే అమ్మ కొంచెం 50-50 డౌట్ పడింది. కానీ వాళ్ళ కూతురు సుల్తానా మాత్రం అస్సలు ఇది మా డాడీయే కాదని చెప్పేసింది.
ఓకే.
అప్పుడు మాకు కాల్ చేసి ఫోటోలు పంపించింది ఎవరు అనుకుంటున్నారు? ఎవరు ప్రైవేట్ వ్యక్తులు అయితే ఏదో ఆకతాయి చేస్తున్నారు అనుకోవచ్చు.
పోలీసులు.
సాక్షాత్తు గాంధీ హాస్పిటల్ పోలీసులే మాకు పంపించారు, నెంబర్లు కూడా మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడాను. మాట్లాడితే ఆయన చెప్పారు, నేను సో అండ్ సో అండి గాంధీ హాస్పిటల్, మీకు ఎక్కడ దొరికిందండి డెడ్ బాడీ? మేడ్చల్లో రైల్వే స్టేషన్ దగ్గర దొరికిందండి. ఎన్ని రోజులు అయిందండి? 3 రోజులు అయ్యిందండి. పోలికలు ఏమైనా ఉన్నాయా? పోలికలు ఉన్నాయండి, మీరు రేపు వస్తే క్లారిటీ అయిపోతుంది కదా అన్నారు. అది ఇప్పుడు రమ్మంటారంటే మార్చిలో ఉందండి బాడీ, ఇప్పుడు వస్తే మాత్రం కుదరదు, ఓపెన్ చేయరు, మీరు మార్నింగ్ రండి అంటే మార్నింగ్ అందరం వెళ్ళాం, చూసాం.
కుదరదు.
ఆయన అయితే 100% కుర్చీ తాత గారు కాదు. ఎందుకంటే
కానీ వెళ్ళే వరకు భయం భయం ఉన్నట్టుంది మీకు.
ఆహా లేదు, నాకైతే భయం లేదు, ఎందుకంటే వాళ్ళ కూతురే రాత్రి కన్ఫర్మేషన్ ఇచ్చేసింది Sultana, is not my daddy, ఇతను మా డాడీయే కాదనేసి.
Okay. Okay.
ఎందుకంటే కుర్చీ తాతకి ఇవి కనుబొమ్మలు నల్లగా ఉంటాయి, అందులో ఏమని ఉందంటే ఒక్క నిమిషం, అందులో ఏంటంటే తెల్లగా ఉన్నాయి ఇవి. తర్వాత ఇదంతా కుర్చీ తాత హెయిర్ తలపైన అంతా తెల్లగా ఉంటుంది, ఆ ఫోటోలో ఉన్నానికి నల్లగా ఉంది.
Okay.
కుర్చీ తాత అసలు ఎప్పుడు షార్ట్ లేడు, అసలు ఇచ్చినా కానీ ఇస్తే కొట్టేస్తాడు. ఏ నేను ఏమైనా కాలేజ్ స్టూడెంట్ అంటాడు, షార్ట్ వేసుకుని ఆయన ఉన్నాడు. తర్వాత ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు కానీ, ఆ స్వెటర్ కానీ, కింద ఉన్న బెడ్షీట్ కాదు, ఎక్కడివి కాదు, ఇస్తే నేను ఇస్తాను లేకపోతే వీళ్ళు ఇస్తారు కదా. రాత్రే మాకు కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే పోలీసులు పిలిచారు, మనము కూడా వెళ్ళాలి కదా అని చెప్పి వెళ్ళాము. అదైతే కాదండి. ఈమె ఇందాక ఏమని చెప్పిందంటే మీడియాలో, ఇప్పుడు నేను మాకు వరంగల్ నుండి కాల్ వచ్చింది, అక్కడే ఉన్నారు అని చెప్పి అమ్మా ఈమె చెప్తుంది.
అంతే.
నాకైతే ఏ కాల్స్ రాలేదండి, అది కూడా నేను క్లియర్ కట్గా చెప్తాను.
వరంగల్ ఉండని చెప్పినారా?
వరంగల్ ఉన్నారని ఆమె కాల్ వచ్చింది,
కాలు వచ్చింది అని అన్నట్టు ఒక్క ఆమె అన్నది కాలు వచ్చిందా, ఫేక్ ఎందుకు వేస్తున్నారు, ఫేక్ వేయకుండి,
కాల్ వచ్చిందంటే నేను కూడా సంతోషించాను.
ఫేక్ వేయద్దు, కరెక్టే.
ఉన్నాడు బస్ స్టాండ్లో ఉన్నాడు కుర్చీ తాత అని చెప్పింది అంతే.
అదండి. ఇంకా ఎందుకంటే ఆయన ఎక్కడున్నా కానీ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రైట్.
ఆయన చాలా మంచి వ్యక్తి. వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. వీలైతే నేను కూడా వీళ్ళతో పాటు వెళ్తాను వరంగల్.
రైట్, వరంగల్.
వెళ్ళి వీళ్ళ కూతురు నేను వెళ్ళి కన్ఫర్మేషన్ మీద ఇస్తాను. మీడియా అంటే మాకు మీడియా మొత్తం అనడం లేదండి, కొన్ని చెత్త ఛానళ్ళు ఇప్పుడు ఈమె ఇక్కడికని వచ్చి ఇక్కడికి వచ్చి ఆ పాత క్వశ్చన్లు అడుగుతున్నారు.
రైట్. అంటే ముఖ్యంగా వ్యూస్ కోసం అనుకోవచ్చా? ఏవి?
నిజంగా మీ గుద్దులో దమ్ముంటే తమన్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా, తమన్ గారికి మైక్ పెట్టొచ్చు కదా. ఆయన ఎక్కడో చెన్నై, ఎక్కడో ముంబైలోనో చెన్నైలోనో కదా, ఇక్కడే కదా ఆఫీస్ ఉంది కదా. నేను చెప్తున్నా అడ్రస్, తమన్ గారి అడ్రస్.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు అట్లా మొత్తుకోకు.
రైట్.
ఇప్పుడు వీడియోలలో తీసుకుపోయి ఆడ పెట్టొచ్చు ఆడకొచ్చు అని మీరు అంటున్నారు. ఓకే, ఆడికి నేను నమ్ముకుంటా. ఆయనని పిలిపించి ఆయన వయసు ఇచ్చినప్పుడు 20,000కే వయసా మాట్లాడేది?
మరి అది వాళ్ళు మీరు మాట్లాడుకోవాలమ్మా, తమన్ గారు మీరు మాట్లాడుకోవాలి.
ఒక్క నిమిషం. అంటే నాకు ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ అయినా ఒక ఆయన చెప్పిండు నాకు,
ఏమని
ఏమని చెప్పినాడు?
అమ్మా చూడు, ఆయన వయసుకు ఒట్టి వయసుకు తాతకు 20,000 10,000 ఇచ్చే మనిషి కాదు, ఈయన ఇచ్చేది వయసు కూడా కాదు. ఒట్టిగా మాట్లాడితేనే ఎక్కువ ఇస్తారు, ఎవ్వరు తిన్నారు.
అంటే ఆయన వాయిస్కి 20,000 కాదు ఎక్కువ ఇస్తారని అన్నాడా?
ఆయన దగ్గర పోయి అడుగుదాం, అయ్యా నాకు తెలియదు.
ఓకే. అయితే నార్మల్గా ఈయన బహిరంగంగానే మాట్లాడుతున్నాడు కదా, వైజాగ్ చదివిగా మాట్లాడుతున్నాడు.
నేను బహిరంగానే మాట్లాడుతున్నాను. తమన్ గారు అక్షరాలు ఇచ్చింది 20,000 అమ్మా, 10,000 నేనే తీసుకొచ్చి మీ చేతిలో పెట్టాను. 10,000 ఆయన ఏ పబ్బులో దాస్తాడు, ఏ బార్లో దాస్తాడు కూడా ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చేసాను. తమన్ గారు ఇచ్చింది అయితే అక్షరాలు 20,000, లక్షలు కోట్లు ఇవ్వలేదు.
ఓకే.
ఇలాగే మధ్యలో ఉన్న వాళ్ళు ఫిట్టింగ్లు పెడుతున్నారు.
అంటే ముఖ్యంగా మధ్యవర్తి ఎవరో చెప్పిందా ఆమె వింటుంది.
ఎవరు అటు చెప్తున్నారట మధ్యలో
అట్లా
ఓకే.
ఫిట్టింగ్లు పెడుతుంటారు.
చెప్తున్నారు. చెప్తున్నా అంటే నేనన్నా
ఇది ఖచ్చితంగా వీడియో తమన్ గారి వరకు కూడా పోతుంది, నార్మల్గా అందరు కూడా.
ఎందుకు వెళ్తూ తమన్ గారికి ఆల్రెడీ వీడియోలు వెళ్ళినాయి,
చూడాలి, చూడాలి.
ఇంకో విషయం ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఇంకోటి ఆయన సమన్యాయం చేయాలని మీకు 10,000 ఇచ్చినట్టు, అది కూడా ఇవ్వకపోతే ఆయన మొత్తం తాగేస్తున్నానేమో అని కూడా చాలా మంది మాట్లాడుతారు.
త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారికి దగ్గర కూడా వీడియోస్ వెళ్ళినాయి.
లే 10,000 తెచ్చిండు, ఒకసారి 5,000, ఒకసారి 5,000 తెచ్చిచ్చిండు, కాదని కాదు తెచ్చిండు, ఇచ్చిండు.
నేను నా ఇంటర్వ్యూలు అన్నీ చూడండి, నా ఇంటర్వ్యూలు అన్నీ నేను ఎప్పుడు మాట మార్చలేదు.
ఓకే.
తమన్ గారు ఇచ్చింది అక్షరాల మ్యూజిక్ రేట్ 20,000. ఆయన ఆఫీస్ ఎక్కడ ఉంటుందంటే బంజారా హిల్స్లో ప్రసాద్ ల్యాబ్స్లో ఆయనకి 365 days ఒక రూమ్ ఉంటుంది. అఖండ 1కి అఖండ 2కి అన్ని సినిమాలకు ఆయనే చేశారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ మీడియా ఛానల్ వాళ్ళు వెళ్ళండి, మాట్లాడండి, ఆయనకి మైక్ పెట్టండి.
మొత్తానికైనా క్షేమంగా రా.
అంతేగాని మధ్యలో ఉన్న వాళ్ళు బ్లేమ్ చేయకండి.
రైట్
మీకు హెల్ప్ చేయడం చేత కాదు, అందరు అంత మీడియా అంత అంటాను చేసిన వాళ్ళు మీరు బ్లేమ్ చేయకండి. ఆయనకి వెళ్ళి మైక్ పెట్టవచ్చు కదా, ఇది జరిగి కూడా 2 years అవుతుంది, ఇంకా అవే పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేస్తున్నారు.
రైట్ రైట్. మొత్తానికి ఆయన క్షేమంగా రావాలని అయితే కోరుకుందాం.
కోరుకుంటున్నాం అయ్యా.
నేను పోలీస్ స్టేషన్లో కూడా జూబ్లీహిల్స్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు అన్ని క్లియర్గా రాశాను. ఈ గుంటూరు కారం సినిమాలోన ఇలా నేను తీసుకెళ్ళాను, ఈయన వాయిస్ మాత్రమే వాడుకున్నారు, ఈయన మనిషిని కూడా సినిమాలో చూపించలేదు.
అవును.
ఆ వాయిస్ వాడుకున్నందుకు తమన్ గారు అక్షరాలు 20,000 ఇచ్చారని నేను అక్కడ సిఏ గారికి కమిషనర్ గారికి అన్నీ ఇచ్చాను.
చూపించలే వయసు.
వాళ్ళు కూడా అక్కడ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస టీంకి అందరూ కాల్ చేసి కన్ఫర్మేషన్ చేసినాక ఈయన పట్టుకుని వెళ్ళారు లోపలికి.
రైట్
ఓకేనా? నేను ఏదైనా మీడియా ముఖంగానే మాట్లాడుతున్నాను.
నువ్వు పట్టుకుపోతుంది అట్లా పోయి ఇట్లా
రైట్ అమ్మా, మొత్తానికైతే ఆయన రావాలని అయితే కోరుకుందాము.
అంతే సార్.
రైట్ అమ్మా.